Medchal జిల్లా ఘట్కేసర్ ఉమ్మడి మండలం చౌదరిగూడ గ్రామంలో స్పోర్ట్స్ మీట్ నిర్వాహకులు Saint Paul school chairman G Devadanam ఆధ్వర్యంలో కరెస్పాండెంట్ జి హెప్సిబా రాణి సారథ్యంలో ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పద్మశ్రీ హై స్కూల్ కరెస్పాండెంట్ మేడ్చల్ జిల్లా టీఆర్ఎస్ ఎంఏ అధ్యక్షుడు J Nagaraju, Saivani grammar school correspondent Ghatkesar T R S M A అధ్యక్షుడు P Anjan Reddy, new vision school correspondent T R S M A ప్రధాన కార్యదర్శి N Krishnamurthy, Sri Chaitanya techno school correspondent T R S M A కోశాధికారి Rajasekhar, Sai Gurukul school correspondent T R S M A సంయుక్త కార్యదర్శి కరీముల్లా జబీర్ షేక్ మరియు green field school correspondent T R S M A సలహాదారు పిఎల్ఎన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలకు చదువుతో పాటు ఆటల్లో అవగాహన కలిగే విధంగా మానసిక ఒత్తిడి నుండి దూరం చేయడానికి ఈ యొక్క పోటీని నిర్వహించిన సెయింట్ పాల్ స్కూల్ యాజమాన్యం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ ఆటల పోటీల్లో ఘట్కేసర్ ఉమ్మడి మండలం నుండి పది పాఠశాలల నుండి విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ రోజుల్లో కార్పొరేట్ పాఠశాలల్లో చదువు మీద పిల్లలు మానసిక ఒత్తిళ్లకు గురవుతున్న రోజుల్లో ఇలాంటి ఆలోచనతో ముందుకు వచ్చి ఈ పోటీలు నిర్వహిస్తున్న వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ ఉమ్మడి మండలం నుండి పలు స్కూళ్ల అధ్యాపకులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
We, as a part of Saint Paul's School, are proud to announce as we are conducting this inter-school championship. We thank our sir and ma'am for giving us a identity of Saint Paul's School. Ma'am and sir all, always support us in conducting the programs in our school, as all the activities, cultural programs, games, et cetera. We are very proud as we are the students of Saint Paul's School, which renders future. Thank you.
Sport championship conducted by and organized by the Saint Paul School. The motto of this tournament is to encourage sports for the students and for the fitness of the students. This will try, we are uh, having like uh, a, a trend to have this uh, sports event for everyone. So play competitively. Winner and loser is not the criteria. Criteria is to play, to be a physical, physically fit. So I wish everyone all the best. Enjoy the games. Thank you.
అందరికి నమస్కారం. Saint Paul school Saint Paul school యాజమాన్యం తరపున మేము విద్యార్థులందరికీ, మండల్ ఘట్కేసర్ మండల్ సరౌండింగ్ స్కూల్స్లోని విద్యార్థులందరికీ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. దానికి సంబంధించి ఖోఖో, కబడ్డీ, కొంత అథ్లెటిక్స్ స్పోర్ట్స్ తోటి మేము స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. మోటో వచ్చి పిల్లల్లో ఆటల పట్ల, దేహదారుఢ్యం పట్ల ఆసక్తి రేపొందించాలనేది మా ప్రధాన ఉద్దేశము. ఇటువంటివి మరిన్ని చేయాలని ప్ర- అనుకుంటున్నాము. ప్రస్తుతానికి ఫస్ట్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. వీలైతే ఎవ్రీ సంవత్సరం చేస్తాం. So thank you very much.
ఆ, ఈరోజు మన సెయింట్ పాల్స్ హై స్కూల్ చౌదరిగూడ మరి నిర్వహించబడుతున్న ఈ స్పోర్ట్స్ మీట్స్కి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన జె నాగరాజ్ గారికి మరి వందనాలు చెల్లిస్తున్నాను. మరి అంతేకాదు, మా గ- మా మండలిని ప్రేమించి, విలువైన సమయం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా in behalf of Ghatkesar TRSMA mandal we would like to say thank you. అంతేకాదు, ఈ దినము ఈ ఇప్పుడున్న పరిస్థితులలో ఈ ప్రైవేట్ బడ్జెట్ పాఠశాలల్లో ఈ కార్పొరేట్ స్టాండర్డ్ ఒత్తిళ్లు, అంటే they doesn't have proper play grounds and any infrastructure. We have everything. ఈ రకమైన క్రీడా పోటీలు మేము ఎందుకు నిర్వహిస్తున్నాం అంటే, నిత్యము చదివే కాదు, పిల్లల జీవితాల పట్ల ఆటపాటలు కూడా ఎంతో ఆ, ప్రాముఖ్యత వహిస్తుంది. ఎందుకంటే చదువుతో పాటు వీళ్ళకి ఆటపాటలు ఉంటే in future they will get a good jobs.
అంతేకాదు, వారి మానసిక ఒత్తిళ్లని మనం తగ్గించాల. చదువు నిత్యం చదువు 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 అని చదువు కనంటే ఏమంటుందంటే వాళ్ళకు ఒక ఫోబియా లెక్క అయిపోయి వాళ్ళు ఏం చేస్తారంటే రేపు వాళ్ళ ఫ్యూచర్ ఎట్లుంటుందంటే ఏ వేరే యాక్టివిటీస్కి వాళ్ళు ఉండరు. అందుకే ఈ ప్రైవేట్ బడ్జెట్ పాఠశాలలు మేము పూనుకొని ఏమైనా చేసుకున్నాం అంటే ఈ ఘట్కేసర్ మండల తరఫున ఇప్పుడు ఉదార స్వభావంతో సెయింట్ పాల్స్ మేనేజ్మెంట్ స్కూల్ ముందరకు వచ్చింది. అంటే ఇక్కడ మేము ఎవరివి స్పాన్సర్స్ తీసుకుంటాం, ఎవరు తీసుకుంటాం, school management only they are going to bear all these things. అంటే ఇట్లా మేము మండల్లో కూడా రానున్న దినాలల్లో ఇంకా గొప్ప కార్యక్రమాలు చేయాలని తలపెట్టుంటున్నాం. ఇంకొకటి అంతేకాదు, మా మండలి నుంచి కూడా ఈ మోస్ట్లీ సెప్టెంబర్లో క్రికెట్ ఆట పోటీలు కూడా మేము మండలంలో ఉన్న అన్ని స్కూళ్ళను కూడా మమేకం చేసి మన ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నాము. మరి ఇట్టి కార్యక్రమాల్ని మరి స్ఫూర్తిగా తీసుకొని మరి నిర్వహించిన సెయింట్ పాల్ స్కూల్ యాజమాన్యానికి thanks చెప్పుకుంటూ అందరి పాఠశాలల తరఫున ప్లస్ ఘట్కేసర్ మండలం నుంచి కూడా మేము వందనాలు. టోటల్ ఇప్పుడు ఉన్నది పార్టిసిపేట్ చేసేది మా మండలంలో ఇరవై మూడు స్కూళ్ళు ఉన్నాయి. ఈ రోజు ఆడుతున్నది పది స్కూళ్ళు ఈ కాంపిటీషన్లో పాలు పాలుభాగస్తులు. ప్రతి ఇయర్ మేము చేయాలా, ప్రతి ఇయర్ చేద్దామని ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్ మేము ఇది స్టార్ట్ చేశాము. సెప్టెంబర్లో కూడా మేము ఆ క్రికెట్ స్టేడియం ఒక టూ డేస్ టోర్నమెంట్స్ మేము కండక్ట్ చేద్దామని మేము ఘట్కేసర్ ట్రస్మా నుంచి మేము ప్రణాళిక రచిస్తున్నాము. ఈ ఈ మెయిన్ కాజ్ ఏంటంటే ఇక్కడ ఉన్న మండల్ స్కూళ్ళల్లో ఉన్న ప్రతి స్కూళ్ళు మెయిన్ అజెండా ఏంటంటే చదువు. చదువుతో పాటు మేము బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలు మేము ఏం స్ఫూర్తిగా తీసుకున్నామంటే చదువుతో పాటు కూడా ఆట పాఠాలలో కూడా వీళ్ళకి మనం ముందుకు తీసుకుపోవాలని ఆసక్తితో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. Thank you.
Sir మండలంలోని వెంకటాద్రి టౌన్షిప్ నందు నడపబడుతున్న సెయింట్ పాల్ స్కూల్ యాజమాన్యం ఈరోజు ఘట్కేసర్ మండలంలోని అన్ని పాఠశాలకు సంబంధించిన విద్యార్థులను పిలిపించి ఇక్కడ స్పోర్ట్స్ మీట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆ, పిలిచినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ స్పోర్ట్స్ అనేవి పిల్లలకు ఎంతగానో ఉపయోగపడుతుంటవి. కానీ కార్పొరేట్ పాఠశాలలో ఓన్లీ చదువు చదువు అని చెప్పేసి మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నప్పటికీ మా బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన సెయింట్ పాల్ స్కూల్ యాజమాన్యం ముందుకొచ్చి అన్ని పాఠశాలకు సంబంధించిన విద్యార్థులతోటి inter inter school competitions conduct చేసేసి వారిలోని మానసిక ఒత్తిడిని తక్కువ చేస్తూ గెలవాలనే తపన తాపత్రయాలను పిల్లలు తీర్చిదిద్దడం కోసం ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. కావున వారికి మరియు మండలంలోని అన్ని పాఠశాల యాజమాన్యాలు ఎవరైతే దీంట్లో కండక్ట్ కండక్ట్ చేస్తున్న దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో జరుపుకొని అంచెలంచెలుగా విద్యార్థుల్లోని సృజనాత్మకతను బయటకు తీయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all.